మీడియా వాళ్ళకి, కలెక్టర్కి, అందరికీ పెట్టి, ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్కి పెట్టి, నేను చేసిన తప్పు ఏంటి అని పెట్టి రాజీనామా చేద్దాం అనుకున్నానండి. నేను ఇంకా మానసికంగా నన్ను నా భర్తను చంపేస్తారేమో భయం వేసుకుంటున్నాను నాకు. కాదు సార్, అసలు నేను ఏమి చేసినా తప్పు అంటున్నారు ఏంటి సార్? అసలు నేను ఏం చేయను? నన్ను ఆదరించిన, నేను చేసే న్యాయాన్ని నాకు అంటారు ఎవరంటారు? మీరు జర్నలిస్టులు, మీరు విలేకరులు, అన్ని విజ్ఞత తెలుసుకోండి మీరు. కాదండి, నాకు క్వాలిఫికేషన్ తక్కువ, బిల్లు మీద సంతకం పెట్టాలి. నన్ను ఎక్కడ ఇరికిచ్చేస్తారు భయం వేసిపోయి. ఏమంటే మీరు వచ్చి చూడండి, బిల్లులు చేస్తున్నాను, బిల్లులు సంతకాలు పెట్టాలంట. అప్పుడు గబగబా వస్తాడు అనుకుని మా ఆయన. అది తప్పు అయితే నేను ఏం చేయనండి చెప్పండి. అటు నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు, ఇటు ఇబ్బంది పెట్టేస్తున్నారండి. నేను ఏం చేయను చెప్పండి అసలు. నేనన్నా చచ్చిపోవాలండి, లేదంటే వాళ్ళైనా సరే చంపేస్తారండి. ముఖ్యంగా దీని అంతటి పాత్ర సెక్రటరీ, ఎమ్మెల్యే గారు పిఏ అండి. ఎమ్మెల్యే గారు సభ్యుడు, మంచాడు. మరి ఇటువంటి పిఏని ఎమ్మెల్యే గారు ఎందుకు పెట్టుకున్నారు, నా కోసం పెట్టుకున్నారు ఏమో నాకు అర్థమవుతలేదండి. ధనుంజయ్ గారికి నేను చేసిన అన్యాయం ద్రోహం ఏంటండి? అప్పుడు గతంలో ఆయన పీడీగా kaikluruలో పనిచేసినట్టు చేసినప్పుడు ఏ పంచాయతీ నుండే ఆటపాక్కి శానిటేషన్ చేయించాలంటే అక్కడ పంచాయతీ వాళ్ళు చెప్పేవాడు కాదండి. అమ్మ సర్పంచ్ గారు మీరు కొంచెం పని చేయించండి అమ్మ, ఇక్కడ అంటే శానిటేషన్ చేయించేదండి, ఇక్కడ వర్కర్స్ పెట్టి మీటింగ్ జరుగుతుందంటే ఫస్ట్గా నాకే ఫోన్ చేసి చెప్పేవాళ్ళండి. అక్కడ డిగ్రీ కాలేజీకి ఏదో అవార్డు వచ్చిందంటే ఫస్ట్గా అక్కడ ప్రిన్సిపాల్ గారు, ఈయన ఇంకా 5-6 లెక్చరర్స్ వచ్చి నాకు సన్మానం మా ఇంటికాడ చేశారండి. ఆ ఫోటో ఇప్పటికే ఉంది. నేను ఏం చేశానండి ఆయనకి చెప్పండి? అన్యాయాల కోసం, అక్రమాల కోసం సెక్రటరీని తీసుకొచ్చారు. నీవు పంచాయతీ రూల్స్ ప్రకారం వెళ్ళిపోండి, మీరు ధిక్కరించి వెళ్ళొద్దు సెక్రటరీ గారు అని నేను చెప్పాను. నా మాటను బేకాతారండి. ఎక్కడికక్కడ ఆక్రమణలు తొలగించాలంటే సెక్రటరీ బాధ్యత తీసుకోవాలి. అది చెప్పి, అయ్యా మీరు మీ రూల్స్ ప్రకారం మీరు వెళ్ళిపోండి, మీరు ఇబ్బంది పడద్దు, ఎవరు కంప్లైంట్ పెట్టినా మీరు ఇబ్బంది పడతారన్న. అసలు నువ్వెవరితో నాకు చెప్పాకన్నట్టు ఆయన వ్యవహారం అట్లా ఉంది.
మొత్తం అంతా వ్యవస్థ నా గుప్పిట్లో తీసేసుకున్నారండి. ఓన్లీ దీంట్లో ఉన్నది ప్రధాన పాత్ర ఎమ్మెల్యే గారు పిఏ ధనుంజయ్ గారు, సెక్రటరీ ఆనంద్ భూషణ్. ఇటువంటి అవినీతి సెక్రటరీని తీసుకొచ్చి నా పరిపాలన అతి కొద్ది కాలమే ఉందండి, ఇంకా సంవత్సరం ఉంది నాది. ఎందుకు ఈ పంచాయతీని ఈ రకంగా తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారు? మరి గతంలో నేను ఎవరినన్నా ఇబ్బంది పెట్టినప్పుడు అప్పుడు ఎందుకు చెప్పరా? సర్పంచ్గా అప్పుడు నేనే, ఇప్పుడు నేనే. అప్పుడు ఎందుకు నా మీద ఏ ఒక్కలైనా కంప్లైంట్ ఇచ్చారా చెప్పండి? ఇప్పుడు నీళ్లు వదలట్లేదండి, రాత్రులు లైట్లు వేయట్లేదండి. ఏంటయ్యా లైట్లు వేయలేదు టయానికి, ఏంటయ్యా నీళ్లు వదలలేదంటే అదో తప్పండి. అసలు ఏం మాట్లాడకూడదండి. పంచాయతీ సర్పంచ్, సెక్రటరీ మొత్తం ధనుంజయను ఇతరే చూసుకుంటున్నారు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.